నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే, పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్ కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒకటి ఆ మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS agritech ఒక ఛానల్ ఉంది. ఇంకో ఛానల్ సికేఎస్ న్యూస్ హంట్ అనే ఛానల్ ఒకటి ఉందండి. రెండు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతుండండి. మనకి టెంపో వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయండి. ఎవరికైనా జీవాలు తీసుకెళ్ళడానికి వెహికల్స్ కావాలన్నా అన్ని రాష్ట్రాలకి, అన్ని స్టేట్లకి అయితే ఆ, మన వెహికల్స్ అయితే వెళ్తుంటాయి. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. ఆ, నిన్న దీపావళి పండగ అయిపోయింది. ఈ రోజు కానీ రెండు రోజుల పండగ అయితే వచ్చింది. అయినా కానీ మార్కెట్లో జీవాలు పెద్దగా రావు అని చాలా మంది అన్నారు. ఆ, కాకపోతే నాకు ఫోన్లు చాలా మంది చేశారు, అన్న మార్కెట్ అయితే యథావిధిగా జరుగుతుంది, కొనే వాళ్ళు వస్తారు, అమ్మే వాళ్ళు వస్తారు, ఏమి ఇబ్బంది లేదు, వచ్చి కొనుగోలు అయితే చేయొచ్చు అని చెప్పిన. కాకపోతే మార్కెట్ ఏమి తక్కువ ఏం జరగట్లేదండి. ఒక టెన్ పర్సెంట్ తగ్గిండొచ్చు కానీ మామూలుగానే జరుగుతుంది. అయితే సంతలోకి వెళ్ళి రేట్ చూద్దాం పదండి.